క్రీస్తు ద్వారా పొందుకున్న అధికారం ద్వారా మనం ప్రతి ఒక్క యుద్ధాన్ని ఎలా గెలవగలమో రండి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నేను చాలా వీడియోలు చేశానండి బోల్డ్ అండ్ టాపిక్స్లో. ఆ వీడియో లింక్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడ్డాయి. ఆ లింక్ ద్వారా మీరు ఆ వీడియోని మీరు చూడొచ్చు. ఆత్మీయ యుద్ధం అనేది చాలా సాధారణమైనది. ఆత్మీయ యుద్ధం అనేది ప్రతి ఒక్కరు కూడా దానికి ఫేస్ చేయాలి. ఎందుకంటే నేను గత వీడియోలో చెప్పాను ఏంటంటే, మనం ఎంత పారిపోదాం అనుకున్నా కూడా మనం పారిపోలేం. కానీ ఒక విషయం ఇక్కడ తెలుసుకోవాలి ఏంటంటే, మన అటువంటి ఆత్మీయ యుద్ధాలన్నీ కూడా మన శక్తితో, మన జ్ఞానంతో మనం పోరాడలేం. మనం పోరాడడానికి ప్రయత్నిస్తే మనం ఏం చేస్తామంటే మనం ఓడిపోతామండి. అందుకే మనకి క్రీస్తు ఒక అధికారం కావాలి. ఇప్పుడు క్రీస్తు అధికారం అంటే అది మాటలు కాదు. ఎందుకంటే సిలువ పైన యేసు ప్రభు వారు ఆయన చనిపోయిన ద్వారా ఆయన పొందుకున్న అధికారం, ఆయన నామంలో ఉన్న అధికారం, అది మనం పొందుకున్నాం విశ్వాసులుగా. ఆ అధికారాన్ని మనం వినియోగించుకోవాలి. ఇప్పుడు లూకా సువార్త 10వ అధ్యాయం 19లో ఒక మాట ఉంటుంది. ల్యూక్ 10:19లో, I have given you authority to trample on snakes. నేను మిమ్మల్ని అధికారం ఇచ్చాను పావుల్ని త్రొక్కివేయడానికి, and scorpions, and to overcome all the power of the enemy. ప్రతి ఒక్క శత్రువు అధికారాన్ని మీరు జయించడానికి నేను అధికారం ఇచ్చాను అని బైబిల్ చెప్తుంది. అదే కాకుండా నథింగ్ will harm you, అంటే ఏది కూడా మీకు హాని కలిగించదు అని బైబిల్ మనకి వాగ్దానం ఇస్తుంది. సో ఈ అధికారం అనేది ఒక చిన్న సాధారణమైన విషయం కాదు. This is a profound empowerment from Christ. అంటే దేవుడు మనకి ఇచ్చిన బలమైన శక్తి ఇది. ఈ శక్తిని మనం అంధకారం విరుద్ధంగా మనం వాడాలి. మనం దుష్టాత్మల విరుద్ధంగా మనం వాడాలి. దుష్ట ఆత్మలని మనం, ఈవిల్ స్పిరిట్స్ని మనం తరవగలిగిన శక్తి క్రీస్తు అధికారం ద్వారా మనం పొందుకుంటాం. అది మనం తెలుసుకోవాలి. ఇంకా ఈ విషయంలో మీరు కానీ ఇంకా డెప్త్లో మీరు ఒకవేళ నేర్చుకోవాలనుకుంటే, నేను ఈ విషయంలోని ఈ సబ్జెక్ట్ మీద నేను ఒక బుక్ రాశాను, ఒక పుస్తకం రాశాను. ఆ పుస్తకం మీరు అమెజాన్ నుండి కానీ గూగుల్ నుండి కానీ ఆ బుక్ ఒక లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వబడ్డది కిందన, అక్కడ నుండి కూడా మీరు ఆ బుక్ను పొందుకోవచ్చు. ఇప్పుడు క్రీస్తు ఒక అధికారం అంటే, క్రీస్తు ఒక అధికారం అంటే ఏంటంటే, క్రీస్తు గెలిచి ఉన్నాడు. ఆయన సిలువ మీద ఆయన మరణం ద్వారా పునరుద్ధానం తర్వాత ఆయన గెలుచుకున్నాడు. He is victorious. ఇప్పుడు సిలువ ఏం చేసిందంటే ట్రయంవేరియేట్ ఆఫ్ డార్క్నెస్ని తరివిందనమాట. ఈ ట్రయంవేరియేట్ ఆఫ్ డార్క్నెస్ ఏంటంటే అంధకారమైన త్రిత్వం.
ఈ అంధకారంలో మూడు దాగున్నాయి. ఒకటి పాపం, రెండోది మరణం, మూడోది వచ్చి అనారోగ్యం. దీన్ని ట్రయంవేరియేట్ ఆఫ్ డార్క్నెస్ అంటారనమాట. అంటే అంధకారమైన త్రిత్వం. యేసుప్రభు వారు ఎప్పుడైతే శిలువ మీద చనిపోయారో ఆయన ఈ అంధకారం నుండి వచ్చిన అంటే ఈ పాపము, ఈ మరణము, ఈ రోగాన్ని ఆయన తొక్కివేశాడు. ఆయన నామం పైన ఇంకేం నామం లేదండి. ఆయన నామమే అందరికంటే పై నామం అన్నమాట. ఫిలిప్పీన్స్ 2:10, ఫిలిప్పీన్స్ రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వాక్యంలో ఒక మాట ఉంటుంది, that at the name of Jesus, యేసు ప్రభు నామము ముందు ఎవ్రీ నీ should బౌ, ప్రతి మోకాలు మోకరిస్తుందంట. ఇన్ హెవెన్ పరలోకంలో, అండ్ ఆన్ ఎర్త్ భూమి మీద, అండ్ అండర్ that అంటే పాతాళంలో, అన్ని స్థానంలో ఆయన నామం ముందు అన్నీ ఆయన ముందు మోకరిస్తాయంట. అంటే అన్ని అధికారాలు, సమస్తమైన అధికారం, అంటే అంధకార చీకటిలో ఉన్న సమస్తమైన అధికారం కూడా ఆయన నామం ముందు కంపించి అవి పారిపోతాయి, అవి మోకరిస్తాయి. ఆయన నామం ముందు సబ్మిట్ అవ్వాలి అంతే. ఎందుకంటే ఆయన నామంలో ఆ అధికారం ఉంది. మనం ఎప్పుడైతే ఇన్ జీసస్ నేమ్ అంటామో, యేసు నామం అంటామో, అప్పుడు ఆ నామాన్ని ఏది కోన ఆ నామం విరుద్ధంగా నిలబడలేదు. నిలబడితే దాని ముందు మోకరించాలంతే, అది ఆ నామం ముందు ఓడిపోవాలంతే. ఇప్పుడు ఇదే కాదు, క్రీస్తు ఒక అధికారం అంటే ఆ ఒక శక్తే కాదు. క్రీస్తు ఒక అధికారం అంటే ఏంటంటే మనం ఒక భయం నుండి మనం విజయాన్ని పొందుకోవడం కొన. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ మనం తీసుకుందాం. పత్రస్ని మనం చూసినట్టయితే పత్రస్ నీటి మీద నడుస్తున్నాడు. పత్రస్ ఎంతసేపు అయితే క్రీస్తు వైపు చూస్తున్నాడో తను సఫలంగా, సక్సెస్ఫుల్గా నీటి మీద నడుస్తున్నట్టు మనం చూస్తాం. అలాగే యేసు ప్రభుని ఎంతవరకు అయితే మనం అలాగ నమ్ముతుంటామో మనం ఆ ఒక అధికారాన్ని పొందుకుంటాం. ఆ అధికారం ఏం చేస్తుందంటే విజయాన్ని పొందుకోవడానికి, మనకి ప్రతి ఒక్క భయం నుండి విజయాన్ని పొందుకోవడానికి మనకు సహాయం చేస్తుంది. The authority in Jesus name helps us to overcome fear. ఇప్పుడు 2 తిమోతి 1:7 ఒక మాట ఉంటుంది, for God has not given us a spirit of fear. దేవుడంట మనకి భయము కలిగిన ఆత్మ ఇవ్వలేదంట, but of power and of love. అంటే దేవుడు మనకి శక్తి కలిగిన, ప్రేమ కలిగిన ఆత్మ ఇచ్చాడంట. ఆ శక్తి ఎలా పొందుకుంటున్నాం మనం? ఆ శక్తి ఎలా పొందుకుంటామంటే క్రీస్తు నామం పైన మనం ఎప్పుడైతే విశ్వసిస్తామో అప్పుడు ఆ నామం మనల్ని ఏం చేస్తుందంటే ఆ నామం మనకు ఒక అధికారం, అంటే ఆ నామంలో ఉన్న అధికారం ద్వారా మన జీవితంలో ప్రతి ఒక్క భయాన్ని కూడా గెలుచుకోగలిగిన, ప్రతి ఒక్క ఛాలెంజెస్ని కూడా మనం ఎదుర్కోగలిగిన, ఇంకా ప్రతి ఒక్క విక్టరీ అంటే ప్రతి ఒక్క విజయంలో కూడా మనం వెళ్ళగలిగిన ఆ ఒక్క శక్తి ఆ క్రీస్తు నామంలో ఉంది.